అధినేత డాక్టర్ సూర్యనారాయణ రెడ్డి గారిని ఒకసారి మాట్లాడవలసిందిగా కోరుతున్నాను.
ఈరోజు హలో.
కొద్ది ఎదరిగెట్టు, ఎదరిగెట్టు, కొద్ది ఎదరిగెట్టు.
హలో, ఈ రోజున ఈ నిరసన కార్యక్రమానికి ఇచ్చేసినటువంటి వైద్యులకు, అదేవిధంగా వైద్య సిబ్బందికి అందరికీ కూడా ముందుగా నా హృదయపూర్వక నమస్కారం తెలియజే వైద్యుల ప్రాణాలకే రక్షణ లేకుండా పోయింది ఈ రోజున. మొన్న కలకత్తాలో చూసాం. మరి అక్కడ ఎవరైతే మరి డ్యూటీలో ఉన్నటువంటి జూనియర్ డాక్టర్ గారు ఉన్నారో వారిని మరి నానా రకాలుగాను కూడా చిత్రహింసలు గురి చేయడమే కాకుండా, అత్యాచారం చేయడమే కాకుండా ప్రాణాలను కూడా తీయడం అంటే ఎంత దుర్మార్గమో మనం చూస్తూ ఉన్నాం. అంతేకాకుండా ప్రతి చోట్ల చూస్తున్నాం, హాస్పిటల్స్ మీద కూడా దాడులు కూడా చూస్తూ ఉన్నాం. ఏదైనా కూడా ముందుగా హాస్పిటల్ మీదే దాడులు ఎక్కడ పడితే అక్కడ కూడా ఎక్కువ అవుతున్నాయి. ఇటువంటి పరిస్థితుల్లో మరి కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు ఆలోచించి ఈ వైద్యుల రక్షణకి సంబంధించి ప్రత్యేకమైన చట్టం తీసుకొచ్చి ఎవరైతే దోషులు ఉన్నారో వాళ్ళందరినీ కూడా కఠినంగా శిక్షించే విధంగా చట్టాలను తీసుకురావాల్సిందిగా మరి వైద్యుల తరపున డిమాండ్ చేస్తూ ఈ రోజున.
న్యాయం దొరికే వరకు, దోషులను శిక్షించేంత వరకు పోరాడతాం, పోరాడతాం. వైద్యుల రక్షణ వైద్యుల రక్షణ
ప్రభుత్వ బాధ్యత. ప్రభుత్వ బాధ్యత.
వైద్య సిబ్బందిపై దాడులు పూర్తిగా నశించాలి. వైద్య సిబ్బందిపై దాడులు, వైద్య సిబ్బందిపై దాడులు, వైద్యుల రక్షణ, వైద్యుల రక్షణ, వైద్యుల రక్షణ, వైద్యుల రక్షణ, వైద్య సిబ్బందిపై దాడులు, వైద్య సిబ్బందిపై దాడులు, వైద్య సిబ్బందిపై దాడులు, వైద్యుల రక్షణ వైద్యుల రక్షణ వైద్యుల రక్షణ.
ప్రభుత్వ బాధ్యత. పూర్తిగా నశించాలి. పూర్తిగా నశించాలి. ప్రభుత్వ బాధ్యత. ప్రభుత్వ బాధ్యత. ప్రభుత్వ బాధ్యత.
బాధిత అమ్మాయికి బాధిత అమ్మాయికి
న్యాయం జరగాలి. న్యాయం జరగాలి.
వైద్యుల రక్షణ వైద్య సిబ్బందిపై దాడులు వైద్య సిబ్బందిపై దాడులు, వైద్య సిబ్బందిపై దాడులు, వైద్యుల రక్షణ, వైద్యుల రక్షణ.
ప్రభుత్వ బాధ్యత. నశించాలి. పూర్తిగా నశించాలి. పూర్తిగా నశించాలి.
దోషులను శిక్షించేంత వరకు పోరాడతాం, పోరాడతాం. చట్టాలను సవరించే వరకు పోరాడతాం, పోరాడతాం. మానవత్వం కోసం పోరాడతాం, పోరాడతాం. న్యాయం దొరికే వరకు పోరాడతాం, పోరాడతాం. పోరాడతాం, పోరాడతాం. పోరాడతాం, పోరాడతాం.
వైద్యుల రక్షణ, వైద్యుల రక్షణ, వైద్యుల రక్షణ, వైద్యుల రక్షణ బాధిత అమ్మాయికి బాధిత రక్షణ, వైద్య సిబ్బందిపై దాడులు కల్పించేంత వరకు,
ప్రభుత్వ బాధ్యత. న్యాయం జరగాలి. ప్రభుత్వ బాధ్యత. కల్పించాలి.
పోరాడతాం, పోరాడతాం.
చట్టాలను సవరించే వరకు, మానవత్వం కోసం
పోరాడతాం, పోరాడతాం. పోరాడతాం, పోరాడతాం.
Justice, justice.
We want justice.
Justice, justice.
We want justice.
We demand
justice, justice.
We demand
justice, justice.
Justice, justice.
We want justice.
పోరాడతాం, పోరాడతాం.
న్యాయం కోసం పోరాడతాం.
పోరాడతాం, పోరాడతాం.
న్యాయం కోసం పోరాడతాం.
రక్షణ వైద్య సిబ్బందిపై దాడులు వైద్య సిబ్బందిపై దాడులు.
ప్రభుత్వ బాధ్యత. పూర్తిగా నశించాలి.
ప్రజారోగ్యం మా బాధ్యత.
మా రక్షణ ప్రభుత్వ బాధ్యత.
వైద్యుల రక్షణ, వైద్యుల రక్షణ. వైద్యుల రక్షణ, వైద్యుల రక్షణ, వైద్య సిబ్బందిపై దాడులు, వైద్య సిబ్బందిపై దాడులు, వైద్యుల రక్షణ.
ప్రభుత్వ బాధ్యత. ప్రభుత్వ బాధ్యత. పూర్తిగా నశించాలి. పూర్తిగా నశించాలి.
మహిళా డాక్టర్పై అమానుషంగా అత్యాచారం చేసి హత్య చేసిన సంఘటనకు నిరసనగా దేశవ్యాప్తంగా ఇతర వైద్య సంఘాలు ఆధ్వర్యంలో దేశవ్యాప్తంగా నిరసన కార్యక్రమం చేపట్టడం జరిగింది. కలకత్తాలో ఆ మహిళా డాక్టర్కు జరిగినటువంటి దారుణమైన సంఘటనకు సంబంధించిన నిందితులను వెంటనే శిక్షించాలని కోరుతూ, అలాగే దేశంలో మరెక్కడా కూడా ప్రభుత్వ వైద్యులపై కానీ, ప్రైవేటు వైద్యులపై కానీ, ఇతర వైద్య సిబ్బందిపై కానీ, హాస్పిటల్స్పై కానీ ఎటువంటి దాడులు జరిగినా ప్రభుత్వం, ఇతర అధికారులు వెంటనే స్పందించి చర్యలు తీసుకోవాల్సిందిగా కోరుతూ, ఈరోజు దేశవ్యాప్తంగా ప్రైవేట్ హాస్పిటల్ కూడా పూర్తిగా మూసివేసి బంద్ కార్యక్రమం నిర్వహించడం జరుగుతుంది. ప్రభుత్వ ఆసుపత్రిలో కూడా ఉదయం 9 గంటల నుంచి 11 గంటల వరకు ఓపీ క్లోజ్ చేసి కేవలం అత్యవసర కేసులు మాత్రమే చూడటం జరుగుతున్నది. ఈ సందర్భంగా ఇప్పుడు
ఇచ్చేసి ఇందులో పాల్గొన్నటువంటి వైద్యులకు, వైద్య సిబ్బందికి, మీడియా సోదరులకు అందరికీ కూడా నా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తూ, మనం చూసాం, దేశంలోనే ఎక్కడా జరగని విధంగా కలకత్తా నగరంలో ఒక జూనియర్ డాక్టర్ని ఏ రకంగా అత్యాచారం చేసి ఆమెని హత్య చేయడం అన్నది మనం చూసాం, మీడియాలో కూడా చూసాం, అతి భయంకరంగా కూడా. ఇప్పుడు చూస్తున్నాం ఎక్కడికక్కడే మాట్లాడితే ఆసుపత్రుల మీద దాడులు కూడా ఎక్కువ అవుతున్నాయి. ఒక డాక్టర్ అన్నవాడు ప్రాణాలు పోసేవాడే కానీ ప్రాణాలు తీసేవాడు కాదు. ఎంతసేపు కూడా తన సాయశక్తుల ప్రాణాలను కాపాడడానికే పోరాడతారు. అటువంటి ఆసుపత్రుల మీద, డాక్టర్ల మీద కూడా దాడులు కూడా ఎక్కువ అవుతున్నాయి. అదేవిధంగా మరి అది మరీ శృతి మించి కలకత్తాలో మొన్న చూసాం, అత్యాచారం ఏ రకంగా జరిగింది ఏంటి అన్నది మీడియాలో కూడా చూసాం. రాబోయే రోజుల్లో ఇటువంటి సంఘటనలు మళ్ళీ మళ్ళీ జరగకుండా ఉండాలంటే కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు కఠినమైన చర్యలు తీసుకోవాలంటే దానికి ప్రత్యేకమైన ఒక చట్టాన్ని తీసుకొచ్చి ఇటువంటి వారు ఏ స్థాయిలో వారైనా కూడా కఠినంగా శిక్షించే విధంగా చట్టాన్ని తీసుకొచ్చి అమలు పరిస్తేనే తప్ప, లేదంటే రాను రోజుల్లో వైద్యం చేయడానికే ముందుకు వచ్చే పరిస్థితి కూడా లేదని ఈ సందర్భంగా తెలియజేస్తూ, మరి ఏది ఏమైనా ఈ రోజున దేశవ్యాప్తంగా డాక్టర్స్ అందరూ కూడా నిరసన వ్యక్తం చేస్తూ ఉన్నారు. ఇప్పటికైనా మరి కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు ఆలోచించి, మొన్నే చూసాం కలకత్తా నగరంలో అతి పాశవికంగా మరి అత్యాచారం చేయడమే కాకుండా ఆవిడ్ని చంపివేయడం, ఒక మహిళా డాక్టర్ ఏ రకంగా మరి మృతి చెందిందా అన్నది మీడియా ద్వారా మనం అందరం కూడా చూసాం. ఇది యావత్ భారతదేశమే కాదు, ప్రపంచంలోనే అందరూ కూడా ముక్తకంఠంతో ఖండించడం జరిగింది. దీనికి నిరసనగానే ఈ రోజున దేశవ్యాప్తంగా ఎక్కడైతే మరి ప్రైవేట్ హాస్పిటల్స్ ఉన్నాయో ప్రైవేట్ హాస్పిటల్స్ అన్నీ కూడా రేపు పొద్దుట 6 గంటల వరకు కూడా బంద్ పాటించడం జరిగింది. అంతేకాకుండా మరి ఏదైనా సరే ఒక డాక్టర్ అంటే ప్రాణాలు కాపాడేవారే కానీ ప్రాణాలు తీసేవారే కాదు. అటువంటి డాక్టర్ పైన ఈ రోజున చూస్తుంటే ఎక్కడికక్కడే హాస్పిటల్స్ మీద కూడా దాడులు కూడా చాలా ఎక్కువగా జరుగుతూ ఉన్నాయి. అది మరీ శృతిమించి ఈ రోజున అత్యాచారానికి కూడా మరి అదే ఆసుపత్రిలో అత్యాచారం కూడా జరిగిందంటే ఏ రకంగా మరి మన సమాజం ఏ రకంగా వెళ్ళిపోతుందా అన్నది మనం చూస్తూ ఉన్నాం. ముఖ్యంగా మరి ఇటువంటివన్నీ కూడా అరికట్టాలి అంటే కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు కఠినమైన మరి చట్టాలను తీసుకొచ్చి ఇటువంటి వారు ఆసుపత్రుల మీద దాడులు చేయడమే కాదు, ఇటువంటి వేధింపులు కానీ ఇటువంటి అత్యాచారాలు కానీ చేసిన వాళ్ళని కఠినంగా శిక్షించే విధంగా కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు మరి ఆలోచించి కఠినమైన చట్టాలను తీసుకొచ్చి మరి డాక్టర్లకు హాస్పిటల్కు కూడా రక్షణ కల్పించవలసిందిగా మరి ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తున్నాం. లేదంటే రాబోయే రోజుల్లో ఒక డాక్టర్ వృత్తిని చేపట్టాలంటేనే ఎవరు కూడా ముందుకు రాని పరిస్థితి వస్తుందని మాత్రం ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. అంతేకాకుండా మరి ఈ రోజున అనపర్తి ఐఎంఏ బ్రాంచ్ తరఫున మరి ఐఎంఏ బ్రాంచ్లో నుండి మరి సభ్యులే కాకుండా మరి పారామెడికల్ స్టాఫ్ అందరూ కూడా మరి ఇక్కడ పాల్గొని ఈ నిరసన కార్యక్రమంలో పాల్గొన్నందుకు వారందరికీ కూడా, అదేవిధంగా దీన్ని కవర్ చేయడానికి ఇచ్చేసినటువంటి మీడియా సోదరులందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. Thank you.
అందరికీ నమస్కారం. నా పేరు డాక్టర్ టి రామగుర్రెడ్డి. నేను ఇక్కడ ఐఎంఏ అనపర్తి శాఖ అధ్యక్షుడు, అలాగే అనపర్తి ప్రభుత్వ ఆసుపత్రి సూపరింటెండెంట్. ఇటీవల కలకత్తాలో ఒక డ్యూటీలో ఉన్న మహిళా డాక్టర్పై జరిగిన అత్యాచారానికి నిరసనగా ఈరోజు దేశవ్యాప్తంగా ఐఎంఏ మరియు ఇతర వైద్య శాఖల తరపున జరుగుతున్నటువంటి ఈ నిరసనలో భాగంగా ఇక్కడ అనపర్తిలో ఉదయం నుంచి నిరసన వ్యక్తం చేయడం జరిగింది. అలాగే ఇక్కడ మెయిన్ రోడ్లో ఒక ధర్నా నిర్వహించడం, గాంధీ విగ్రహం వద్ద చేయటం, దాంట్లో వైద్యులు, ఇతర సిబ్బంది అందరూ కూడా పాల్గొనడం జరిగింది. ఈ సందర్భంగా కలకత్తాలో జరిగేటటువంటి అటువంటి సంఘటనకు బాధ్యులైనటువంటి దుండగులను వెంటనే శిక్షించాలని కోరుతూ, అలాగే దేశంలో ఎక్కడా కూడా వైద్యులపై కానీ వైద్య సిబ్బందిపై కానీ దాడులు చేయకుండా వారిని ప్రాణాలు నిలిపే ప్రాణదాతలుగా గుర్తించి ప్రజలందరికీ కూడా వారికి సహకరిస్తారని ఆశిస్తూ, ప్రభుత్వం కూడా ఈ విషయంలో వైద్యులకు మరియు వైద్య సిబ్బందికి అండగా ఉంటుందని మేము భావిస్తూ ఈ కార్యక్రమాన్ని నిర్వహించాం. Thank you.